ఇదే గ్రామములో, ఇదే గ్రామములో, ఇదే ప్రజల మధ్య పిడికెడు గింజల కొరకు, పిడికెడు బియ్యం కొరకు గోని సంచి చేత పట్టుకొని ఆకలికి తట్టుకోలేక ఇదే అమరావతి రోడ్డు చింత చెట్ల కింద కూర్చొని చిగురాకు తిని, చింత చిగురాకు తిని, ఇదే అమరావతి నడి రోడ్లలో ఈ చింత చెట్ల కింద స్పృహ కోల్పోయి నురుగు కక్కుతూ పడిపోయిన ఆ యవనుని, ఆ సేవకుని యొక్క ఆశీర్వాద ఆశీర్వాదం యొక్క ఆ ఫలం ఇదిగో ఈ విస్తారమైన ఈ పంట మన కనులకు కనబడుతుంది. ఈ రోజున ఈ ఆశీర్వాదానికి కారణాలు ఏంటి? ఇదే చోట కూలిపోయిన ఒక పాక, అదే చోటుకి ప్రపంచపు నలుదిశల నుండి ప్రజల రాక. కూలిపోయిన పాకలో కూలిపోయిన పాకను చూచుకుంటూ కన్నీటి సాగరములో అల్లాడిపోతూ తల్లడిల్లిపోయిన ఆ కనుల కన్నీళ్లను చూచిన శక్తిగల దేవుడు దీవించిన దీవెనకు నిదర్శనమే ఈ కంటి చూపు మేరలో కనబడుతున్న ఈ ప్రభంజనం.